హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను చాయ్ పెట్టుకుంటున్నా, చాయ్ తాగుదామని. టైం ఫోర్ థర్టీ అయింది సాయంత్రం. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. వర్షం పడుతుంది, చల్లగా ఉంది వెదరు, అందుకు చాయ్ తాగుతున్నా పెట్టుకుని. ఇంక ఇక్కడైతే చపాతీ కర్ర మీరు కూడా ఇలా వాడతారా నాలాగా? నేనైతే చపాతీ కర్రతోని యాలకు ఇంకా అల్లం దంచి వేస్తున్నా చాయ్లోకి. ఇంకా నేనైతే ఇక్కడ ఆలు పరోటా చేయమని అడిగారండి పిల్లలు, ఆలు పరోటా చేస్తున్నా. అది ఫుల్ వీడియో ఛానల్ లింక్ కింద ఉంది, చూడండి ప్లీజ్. వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే నేను ప్రతిసారి అల్లం వేసుకుంటానండి చాయ్లో, గొంతుకు బాగుంటుంది కదని. ఇంకైతే ఇక్కడ ఆలు ఏమో కట్ చేసి ఉడకబెడుతున్నా. ఇది మొత్తం చేసింది ప్రాసెస్ మొత్తం ఫుల్ వీడియో తీసానండి, వెళ్ళి చూడండి ప్లీజ్. ఇంక ఇక్కడైతే నేనైతే ఒక మూడు నాలుగు ఆలు ఆలుగడ్డలు తీసుకున్నా, ఉడకబెట్టాను. ఇంక ఇక్కడైతే ఛాయ్ మరుగుతుంది, మరిగేసింది ఛాయ్. ఫస్ట్ అయితే ఛాయ్ తాగేయాలండి. టైము నాలుగున్నర అయ్యేసరికి ఛాయ్ మీద వెళ్ళిపోయిద్ది మనసు అందరికీ. మీకు కూడా అలాగే, నాకు అంతే. సరేనండి, మరి ఛాయ్ అయితే తాగుతున్నా నేను. ఫుల్ వీడియో అయితే తీసాను మరి. బాయ్.